Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో సర్ఫ్ ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. సో వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి. మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఇక వివరాలకు వెళితే, కంపెనీ వారు మీకు సర్ఫ్, వాటిని ప్యాక్ చేయడానికి కవర్స్ను, ఆ కవర్ను అతికించడానికి చిన్న మెషిన్, ఆ ప్యాక్లను పెట్టడానికి పెద్ద పెద్ద అట్టపెట్టెలను ఇంటి వద్దకే పంపిస్తారు. ఆ సర్ఫ్ కవర్లో పెట్టి మిషన్తో స్టిచ్ చేసి తర్వాత ఆ ప్యాక్ చేసిన వాటిని ఒక పెద్ద అట్టపెట్టెలో ప్యాక్ చేసి ఉంచాలి. దాన్ని ఈవినింగ్ కంపెనీ వారు వచ్చి తయారైన పెట్టెలను తీసుకువెళ్తారు. ఈ ప్యాకింగ్కి అవసరమైన మొత్తం మెటీరియల్ కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. దీనికి మీరు ఇంట్లో కూర్చునే ఈ పని చేయొచ్చు. కేవలం 4 గంటలు పనిచేసి 25,000 సంపాదించవచ్చు. ఇది జాబ్ లాగా కాకుండా ఒక బిజినెస్ లాగా కూడా చేయొచ్చు. మీకు తెలిసిన వారిని పనిలో పెట్టుకుని మీరు దీనిని ఒక బిజినెస్ లాగా కూడా చేయొచ్చు. మీరు ఎంత ఎక్కువ సర్ఫ్ ప్యాకెట్స్ని ప్యాక్ చేస్తే మీకు అంత ఎక్కువ డబ్బులు వస్తాయి. సర్ఫ్ అనేది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు వాడతారు. ఇది నిత్యావసర వస్తువులు కాబట్టి మార్కెట్లో వీటికి బాగా డిమాండ్ ఉంటుంది. దీంతో కంపెనీ వారికి మంచి లాభాలు వస్తాయి. మనకు కూడా రోజు పని దొరుకుతుంది. ఈ జాబ్ చేయడానికి మీకు 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు ఉండాలి. ఇండియా మొత్తంలో మీరు ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ కోసం మీరు ఎలాంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా కట్టాల్సిన పని లేదు. ఈ జాబ్ కోసం మీరు గూగుల్లోకి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని సెర్చ్ చేస్తే మీకు అక్కడ చాలా ప్యాకింగ్ జాబ్స్ కనిపిస్తాయి. అందులో సర్ఫ్ ప్యాకింగ్ జాబ్ కూడా అందుబాటులో ఉంది. ఆ పేజీని ఓపెన్ చేసి అక్కడ అప్లికేషన్ ఫామ్లో మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. తర్వాత కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. ఈ జాబ్కి అప్లై చేసుకుంటున్న సమయంలో, జాబ్ చేస్తున్నప్పుడు కానీ మీరు ఎవరికి కూడా ఏటీఎం పిన్ చెప్పొద్దు. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for